గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం అయితే చాలా విధాలుగా అన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. మెరుగైన రోడ్లు ఉన్నాయి. ప్రస్తుతం చెప్పుకోదగ్గది ఏంటంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ గా ఉంది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే రాష్ట్ర పరిస్థితులు బాగా చాలా మెరుగుపడ్డాయి.
అంటే ఇప్పుడు గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా?
గతంలో చూసుకుంటే నేను ఆటో ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ నాన్న. ఏ ఊరు వెళ్ళినా కానీ గుంతలమయంగా ఉండేవి రోడ్లు. ఇప్పుడు chandrababu గారు వచ్చిన తర్వాత ఆ రోడ్ల మీద వెళ్తుంటే మా ఆటోల్లో ఇబ్బంది లేకుండా గుంతల్లో బండ్లు పడినా కానీ ఒక చక్రం దిగినా కానీ స్పేర్ పార్ట్స్ అనేవి వీధవుతుంటాయి మాకు. ఆ పొరపాట్లు అనేది లేకుండా ఇప్పుడు బాగానే ఉన్నాను. గతంలో chandrababu గారు ఉన్నప్పుడు అమరావతి రాజధాని ఇక్కడే ఉండేది. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము రాజధాని కానీ కొన్ని ముడి సరుకులు అని ఏవేంటే తోలేవాళ్ళం, సిమెంట్ బస్తాలని రకరకాలుగా సరుకులు తోలేవాళ్ళం. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజధాని ఇక్కడ లేదనేసరికి మాకు కిరాయిలు కానీ ఏం లేదండి. రోజుకొచ్చి రెండు వేల రూపాయలు సంపాదించేవాడిని నేను. గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు కిరాయి లేక మా పరిస్థితి దయనీయంగా ఉంది. ఇప్పుడు మళ్ళా రాజధాని నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటారు. చూద్దాం మళ్ళా మాకు మంచి రోజులు వచ్చాయని. ఇప్పుడు ప్రస్తుతానికి పర్లేదన్న. రోడ్లు బాగుండడం వల్ల మాకు అదనపు భారం అనేది పడట్ల, స్పేర్ పార్ట్స్ కానీ.
అంటే అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు, పెన్షన్ విధానం పెంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పెన్షన్ అన్న అంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో జగన్ గారు మూడు వేలు చేస్తానని అంచెలంచెలుగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు. chandrababu గారు ఒకటే మాట ఇచ్చారు, వృద్ధాప్య పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేస్తానన్నారు. అది ఒకేసారి నాలుగు వేలు చేసి చూపించిన సీఎం ఎవరైనా ఉన్నారంటే ఒక chandrababu గారే.
అంటే ఇప్పుడు అన్నం క్యాంటీన్లు పెట్టారు ఐదు రూపాయలు, అన్నం క్యాంటీన్లు ఐదు రూపాయలకి అన్నం క్యాంటీన్లు పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ అనేది మంచి పథకం అన్న. సపోజ్ నేనే ఉన్నా, మా ఇంట్లో ఈ రోజు ఉదయం టిఫిన్ చేస్తారు, సమయానికి క్యారేజ్ కట్టుకొని వెళ్ళలేకపోతా డ్యూటీకి, వేరే ఊరు వెళ్తా. అక్కడ అన్లోడ్ బండి సరుకు అన్లోడ్ చేసిన తర్వాత పక్కన అన్నా క్యాంటీన్ ఉంటుంది. ఒకవేళ లేకపోయినా ఐదు రూపాయలు భోజనం ఉంది కదా అని అన్న క్యాంటీన్ వెతుక్కొని వెళ్ళి అక్కడ పోయి భోజనం చేస్తాం. ఐదు రూపాయలకి ఈ రోజుల్లో భోజనం బయట చేయాలంటే మినిమం వంద రూపాయలు నూట పది రూపాయలు లేని భోజనం పెట్టట్లేదు. ఐదు రూపాయలకి మంచి రుచికరమైన భోజనం అందిస్తున్నారు అన్న క్యాంటీన్లు. ఇలా ఈ పథకం జీవితాంతం కొనసాగాలని నేను కోరుకుంటున్నాను.
వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
చాలా బాగుందండి, అందరూ సంతోషంగా ఉన్నారు.
గత పరిపాలనకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏమైనా ఉందా?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలికే లేదు, అసలు పోల్చొద్దు, మమ్మల్ని అడగొద్దు. చాలా మంచి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వంని ప్రజలిచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఎందుకు అంటే గతంలో బాగానే చేశాను అది ఇదని అంటున్నారు కదా వైసీపీ.
ఏం చేశాడు? రౌడీజం చేశాడు, దుర్మార్గాలు చేశాడు, అవినీతి చేశాడు. ఏ రంగంలో చూసినా అవినీతి. కొన్ని వర్గాలకే అతను ప్రోత్సహించి వాళ్ళతో అవినీతి చేయించాడు కాబట్టి చాలా బాగుంది అంటాడు.
అంటే వైసీపీలు అన్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అది ఇదని మాట్లాడుతున్నారు. దాన్ని
లాండ్ ఆర్డర్ గురించి వాళ్ళకేం తెలుసు? లాండ్ ఆర్డర్ అంటే ప్యాలెస్ లో ఉండే వాళ్ళకి లా అండ్ ఆర్డర్ గురించి తెలుసుద్దా?
సార్, వైసీపీ కొంతమంది వైసీపీ నేతలు అంటున్నారు ఈ రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, కక్ష సాధింపులు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అది ఇదని మాట్లాడుతున్నారు.
చట్టాన్ని దాని పని చేసుకెళ్తుంది. వాళ్ళు చెప్పినా వినలేదు కాబట్టి రెడ్ బుక్ తీయాల్సి వస్తుంది.
అంటే తప్పుగా అంటే రెడ్ బుక్ అసలు జరుగుతుంది అంటారు మీరు?
రెడ్ బుక్ అందరు మా అమాయకుల మీద పెట్టలేదుగా. అరాచకాలు చేసి దోపిడీలు చేసిన వాళ్ళ మీదే రెడ్ బుక్ ఉంది. చట్టం పరిధిలో దాని పరిధిలో వాళ్ళు చర్యలు తీసుకుంటారు, తప్పేం లేదు. వట్టి మాట, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. లా అండ్ ఆర్డర్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎవరిగా అంటే బాగోలేదు. అవినీతి చేసి ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు అందరు కంగారు పడిపోయి లా అండ్ ఆర్డర్ బాగోలేదు, అది బాగోలేదు అంటున్నారు తప్పితే ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు, అందరు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇచ్చిన హామీలన్నీ సూపర్ సిక్స్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. అవన్నీ పేద ప్రజలకు అందరికి అందుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పేద ప్రజలకు చాలా చేయాల్సి ప్రణాళికలు రచించారు.
అంటే రైతులకు సంబంధించింది కానీ ఇప్పుడు ఆక్వా రైతులకి కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు అది ఇది అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతారు, దాని మీద మీరు
ఆక్వా రైతుల గురించి జగన్ మాట్లాడే అర్హత లేదు ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచాడు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వలేదు, ఐదేళ్లు వాళ్ళు పట్టించుకున్న నాదుడే లేదు. ఈయన ఆక్వా రైతుల గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను అంటా.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా బాగుందండి. మేమైతే ఇంత ముందులాగా ఇబ్బందులు పడే రోజులు కాదండి. అందరూ కూడా ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఈ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండటం చాలా మంచిదని మేము భావిస్తున్నాం సార్. ఇవాళ ఏంటంటే జనాలకి అభివృద్ధి అవుతుంది, పనులు ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి, పిల్లల చదువులు బాగుంటాయి అనే ఉద్దేశంతో.
రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది గవర్నమెంట్ పది నెలలే వచ్చి అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, దాని మీద మీరేమన్నా?
అప్పుల పాలు అనేది ఏమి ఉండదండి. ఇప్పుడు కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారు ఫుల్ మద్దతు ఉందని జనాలందరూ తెలుసు. తెలుగుదేశం పార్టీ ఎక్కడో అప్పు తీసుకొచ్చి చేయాల్సిన అవసరం లేదు. పారిశ్రమలు తీసుకొచ్చి ఇవన్నీ కూడా సరి చేసుకునే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారా? ఇవాళ ఏదో అప్పులు చేశారు చెందారని నిందలేయాల్సిన అవసరం లేదండి. ఆయన గారు చేయాల్సినంత అవసరం కూడా లేదు సార్.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాండ్ ఆర్డర్ ఎలా?
లా అండ్ ఆర్డర్ గంజాయి ఒకటి అరికట్టారండి. గంజాయి విషయం చాలా బాగుంది. రెండోది ఏంటంటే ఈ ఇంత ముందులాగా ఆడ మనుషుల మీద అఘాయిత్యం చేయటాలు, అల్లరి చిల్లర రోడ్ల మీద గొడవలు ఆడతాలు చాలా వరకు తగ్గినాయని మేము భావిస్తున్నామండి.
అంటే గత ల్యాండ్ ఆర్డర్కి ఇప్పటికే డిఫరెన్స్ ఏమైనా ఉందా?
గతంలో కొద్దిగా ఓవర్గా ఉందిలే సార్, ఇప్పుడు అది లేదండి. చాలా వరకు క్రమశిక్షణగానే ఉంది లా అండ్ ఆర్డర్. Police system కానీ లేకపోతే ఎక్కడన్నా ఏమైనా అనుమాన రీత్యా ఉన్నా కానీ ముందుగానే ఏదైనా జరిగినా కానీ స్పాట్ లో రిజల్ట్ వచ్చేస్తుంది.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కక్ష సాధింపులు చేస్తుంది, తప్పుడు కేసులు బనాయించి అరెస్టులు చేస్తుంది, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది రాష్ట్రంలో అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద.
లా అండ్ ఆర్డర్ అది పోలీసు వాళ్ళ కండిషన్ లో ఉంటుంది సార్, పార్టీకి సంబంధం లేదు కాబట్టి. గతంలో ఎప్పుడైతే వీళ్ళు రోమర్లుగా మాట్లాడతాం, లేడీస్ ని కానీ వివిధ రకాలుగా దూషించి చేయటం జరిగింది. అవన్నీ కూడా రిపోర్ట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అవన్నీ బయటికి తీస్తున్నారు సార్. ఏదైనా వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు అనుభవిస్తారు సార్.